Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో లెహెంగా స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎయిట్ టు టెన్ ఇయర్స్ బేబీకి లెహెంగా స్టిచ్చింగ్ కొలతలతో ఎలా కుట్టాలో చూపిస్తాను. మెజర్మెంట్స్ ఇవ్వండి. చూడండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్ చూసారు కదా, ఇది లెహెంగా స్టిచ్చింగ్. ఇది బాడీతో పాటు వస్తుంది. బాడీ లెహెంగా ఇలా రఫ్గా ఒక రఫ్గా ఒక డిజైన్ గీసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఫుల్ లెంత్. ఫుల్ లెంత్ అంటే ఇక్కడ షోల్డర్ నుంచి కింద ఫ్లోర్ వరకు ఉన్న లెంత్ వచ్చేసి, పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్. హిప్ విడ్త్ నడుం దగ్గర నడుం దగ్గర రౌండ్ వచ్చేసి థర్టీ ఇంచెస్. బాడీ లెంత్, ఇప్పుడు బాడీ వేరు కుట్టేసాము, ఇప్పుడు లెహంగా దానికి కట్ చేసుకోవాలి కాబట్టి బాడీ లెంత్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి సెవెంటీన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు లెహంగా లెంత్ ఎంత చూసుకోవాలి. ఫుల్ లెంత్ నుంచి బాడీ లెంత్ మైనస్ చేస్తే lehenga length full length minus body length. Full length fifty inches, body length seventeen and half, ఎంత వచ్చి థర్టీ టూ పాయింట్ ఫైవ్ వచ్చింది. మన లెహెంగా లెంత్ వచ్చేసి థర్టీ టూ పాయింట్ ఫైవ్. ఈ లెంత్తో కట్ చేసుకోవాలి. కోసం బెనారస్ క్లాత్ అండి, ఇది ప్యూర్ బెనారస్. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. ఈజీ అండి, దీన్ని కట్ చేసేది ఏమి ఉండదు. లెంత్ మరీ ఎక్కువ ఉంటే పైన కొంచెం కట్ చేసుకోవాలంతే, లేదంటే ఫ్రిల్ ఫిల్ట్ వేస్తాం కదా చిన్నపిల్లలకి, ఫిల్ట్లోకి పోతుంది. లెహెంగా లెంత్ వచ్చేసి థర్టీ టూ పాయింట్ ఫైవ్. చూడండి, ఇలా పెట్టుకోవాలి, కింద మడిచేది ఏం లేదు. థర్టీ టూ పాయింట్ ఫైవ్ ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్కి, పైన స్టిచ్చెస్కి హాఫ్ ఇంచ్ పోతుంది, మిగతాది ఫిల్ట్. ఫిల్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ వేసేసుకోవచ్చండి, ఫైవ్ ఇంచెస్ లేదా మొత్తం ఫైవ్ ఇంచ్ ఫిల్ట్. ఫిల్ట్లోకి ఒక ఫైవ్ ఇంచెస్ వేసుకుందాం. చిన్నపిల్లలు కుట్టేటప్పుడు కింద ఇలా మడిచేస్తాను చూడండి, ఆ ఫిల్ట్ కోసం ఫైవ్ ఇంచెస్ వదిలేసాను. ఇప్పుడు మొత్తం లెంత్ ఫైవ్ ఇంచెస్ ఫిల్ట్ కోసం, హాఫ్ ఇంచ్ స్టిచెస్ కోసం, మిగతాది లెంత్ మొత్తం థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. Thirty eight and half, thirty nine పెట్టేసుకుంటున్నానండి నేను, ఒక హాఫ్ ఇంచ్ కదా ఫిట్లో కలిపేసుకుంటాను.
ఈ ఎక్స్ట్రా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకుని ఎక్స్ట్రా వచ్చేసి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. ఫిల్ట్ మరీ ఎక్కువ వేసిన బరువు ఎక్కువ అయిపోతుంది, అవసరం లేదు. ఆ త్రీ ఇంచెస్ నేను కట్ చేసేసుకుంటాను. త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉండడం కోసం అక్కడక్కడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఇంతేనండి ఒరిజినల్ క్లాత్ కటింగ్ వచ్చేసి ఇంతే. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్. ఇది మెయిన్ క్లాత్. దీనికి రెండు లైనింగ్లు వేస్తానండి నేను, సాటిన్ ఒకటి, కాటన్ ఒకటి. కాటన్ ఒకటే వేసి వదిలిపెట్టేయడం వల్ల దీనికి కింద సపోర్ట్గా ఉండదండి. కాటన్ రెండు ఉతుకులు పడేసరికి కింద ముడుచుకుపోయినట్టు అవుతుంది, దీనికి సపోర్ట్గా ఉండదు, ఇది కూడా ఇలా ముడుచుకుపోద్ది. అందుకని దీనికి సపోర్ట్గా ఉండాలంటే సాటిన్ కానీ సిల్క్ కానీ వేసుకోవాలి. సాటిన్ సిల్క్ వేసినప్పుడు లోపల పిల్లలకి ఇబ్బందిగా అనిపిస్తుంది, గుచ్చుకుంటున్నట్టు ఉంటుంది కాబట్టి కాటన్ కూడా వేయాలి. అందుకు రెండు లైనింగ్లు పడతాయి. క్యానీ క్యాన్ కూడా వేసుకోవచ్చు అండి, బుట్టలాగా నిలబడుతుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి ఫ్రిల్స్ ఏం పెట్ట అవసరం లేదు. ఇది ఇలా నేను మొత్తం క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ మడతలు ఎప్పుడు మన వైపే ఉండాలి, ఈ ఓపెనింగ్స్ ఎదురు వైపు ఉండాలి. ఏది కట్ చేసినా ఇది ఒకటి బండ గుర్తు పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మడతలు ఇక్కడి వరకు వెళ్ళట్లేదు కాబట్టి నేను ఈ మడతని ఖాయం చేసుకుని పెట్టుకున్నానండి. ఇది వేస్ట్ కింద పోతుంది. ఇంకా చూడండి, అర్థమవుతుంది కదా. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా క్రాస్గా మడత పెట్టుకోవాలి. ఈ ఓపెనింగ్స్ ఎప్పుడు ఎదురు వైపు ఉండాలి. హిప్ విడ్త్, ఇక్కడ మనకి హిప్ విడ్త్ కావాలి థర్టీ ఇంచెస్. బాడీ మీద అయితే థర్టీ ఇంచెస్ ఉంది. మనకి ఈ బాడీ చూసుకోవాలండి. బాడీ కరెక్ట్గా థర్టీ ఇంచెస్ ఉంది చూడండి.
ఇవి నాలుగు పొరలు ఉన్నాయి కదా, నాలుగు భాగాలు చేసుకోవాలి. థర్టీని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎంత వస్తుంది? ఇలా టేప్ ఇలా నాలుగు మడతలు పెట్టుకుంటే నాలుగో భాగం వస్తుంది. ఫిఫ్టీను, ఫిఫ్టీన్లో సగం సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదండి సెవెన్ అండ్ హాఫ్. ఇవి నాలుగు పొరలు ఉన్నాయి కాబట్టి నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఎక్కడైతే వస్తుందో అక్కడ. ఇదిగోండి సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ వరకు వచ్చింది. ఇవి స్టిచ్చెస్ కోసం వదులుకోవాలి. ఇక్కడ ఒక చిన్న రౌండ్గా తీసుకోవాలి. ఇది ఇక్కడి నుంచి lehenga length, only lehenga length ఎంత? Thirty two point five. Thirty lehenga length తీసుకోవాలి. లెహెంగా లెంత్ ఎంత వచ్చింది? Thirty two point five. కరెక్ట్గా ఈ లైన్ దగ్గర పెట్టుకోండి, కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోండి. థర్టీ టూ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కు, హాఫ్ ఇంచ్ స్టిచెస్ కోసం ఒక మార్కు. తర్వాత ఫోల్డింగ్, ఫోల్డింగ్ వచ్చేసి ఇది త్రీ ఇంచెస్ లోపలికి మడుచుకోవాలి. అంటే కొంచెం ఇప్పుకోవాలన్నా పెద్ద అయినా కానీ one two three thirty six, thirty six దగ్గర ఒక మార్కు. మొత్తం లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్. ఇక్కడి నుంచి మళ్ళీ థర్టీ సిక్స్ దగ్గర ఒక మార్కు, మళ్ళీ థర్టీ సిక్స్ దగ్గర ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు. ఈ చివరికల్లా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇక్కడ ఒక అతుకు పడుతుంది, ఇక్కడ ఒక చిన్న అతుకు పడుతుంది, వన్ ఇంచ్. ఇవి కట్ చేసుకోవాలి మార్కుని బట్టి.
ఇక్కడ ఇంత ఇంత ముక్క ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది దీనికి. ఇది ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లేర్ ఎక్కువ వస్తుంది కింద. ఈ ముక్క ఇక్కడ సరిపోతుందండి. ఇది చూడండి, ఒక ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. నేను ఎలాగో ఫోల్డింగ్ కోసం త్రీ ఇంచెస్ వదిలిపెట్టాను కదా, అది కొంచెం తగ్గించుకుంటాను, సరిపోతుంది. అప్పుడు కుట్టేటప్పుడు ఈ ముందు దీనికి యాడ్ చేసేసుకుని మొత్తం రౌండ్ కుట్టేసుకోవాలి, అంతేనండి. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టే కటింగ్ అండి. ఇది ఇలా కట్ చేయటం వల్ల ఏమవుతుందంటే కింద ఫ్లేర్ ఎక్కువ వస్తుంది. ఇది ఇలా వస్తుంది చూడండి ఎంత ఫ్లేర్ వచ్చింది. ఇప్పుడు కాటన్ లైనింగ్ కటింగ్. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నానండి కాటన్ లైనింగ్ వచ్చేసి. లెహంగా కోసం అయితే మనం వాష్ చేయ అవసరం లేదండి. ఇది చూడండి, ఇలా ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ ఫోల్డింగ్తోనే డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా సమానంగా పెట్టుకోవాలి.
ఇది కలీస్ మాదిరిగా కట్ చేయాలండి, నీట్గా ఉంటుంది. ఇవన్నీ పొరలు వచ్చినాయి నాలుగు, ఒకటి త్రీ ఫోర్ వచ్చినాయి. ఫోర్ మడతలు, ఇక్కడ ఒక నాలుగు, ఇక్కడ ఒక నాలుగు వస్తాయి. దీన్ని రెండు భాగాలు చేస్తాం అన్నమాట. మొత్తం ఎనిమిది ముక్కలు వస్తాయి. కలీస్ మాదిరిగా కట్ చేస్తాను. ఎయిట్ ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎయిట్ పీసెస్ని దేంతో డివైడ్ చేసుకోవాలంటే మనకి హిప్ విడ్త్తో డివైడ్ చేసుకోవాలి. అంటే బాడీ విడ్త్ ఉంది కదా కింద థర్టీ థర్టీ డివైడెడ్ బై ఇవి eight pieces, eight three point seven five. ఒక్కొక్క ముక్క త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ రావాలి. దీనికి మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది కదా, నేను ఫోర్ ఇంచెస్ కట్ చేసేసుకుంటాను. స్టిచ్చెస్ పడతాయి కదా మధ్యలో, కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు, అక్కడక్కడ ఇలా డాట్లు మాదిరిగా వేసేసుకోవచ్చు. ఫోర్ ఇంచెస్ ఈ మూల నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు. మళ్ళీ దీనికి ఆపోజిట్ వైపు ఈ వైపు ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. అది అంతేనండి. ఈ రెండు కలుపుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్ కట్ చేసేసుకోవాలి. నేను కొంచెం ఎక్స్ట్రానే ఉంచానండి, కుట్లకు పోతుంది. కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు, ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకోవచ్చు. లూజ్ ఎక్కువైతే తగ్గిందంటే కుదరదు కదండి మళ్ళీ, అందుకని కొంచెం ఎక్స్ట్రానే ఉంచుకున్నాను. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ కింద వరకు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది కూడా కట్ చేసేసుకోవాలి. దీనికి ఫోల్డింగ్ ఉంటుంది, ఇది కూడా కట్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇవి ఒక ఫోర్ పీసెస్, ఇవి ఒక ఫోర్ పీసెస్. అంటే ఇవి రెండు ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కాబట్టి టూ పీసెసే వస్తాయి. ఇలా ఈ చిన్న వన్ యాడ్ చేసుకొని ఇక్కడ నడుం దగ్గర జాయింట్ చేసుకోవాలి. అప్పుడు కింద ఇది కూడా ఫ్లేర్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా కలీస్ మాదిరిగా కుట్టుకుంటే ఇలా క్రాస్ వచ్చినప్పుడు వన్ ఇంచ్ కట్ చేసేసుకోవాలండి. ఇలా ఇక్కడి నుంచి ఇలా వన్ ఇంచ్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పొడవు ఎక్కువ అయిపోద్ది, క్రాస్ వచ్చినప్పుడు దీనికన్నా ఈ పొడవు ఎక్కువ అవుతుంది, అందుకని ముందే కట్ చేసేసుకోవాలి. కొలిసి చూసుకోండి, ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది, one inch one and half inch. ఇక్కడ కూడా అంతే, ఈ క్రాస్ కట్ చేసేసుకోవాలి ఇలా. ఈ బాడీకి అతుకుతున్నాం కాబట్టి పైన పట్టి ఇంకేం అవసరం లేదు, కటింగ్ అయిపోయిందండి. లెహంగా కటింగ్ చాలా చాలా ఈజీ అండి. రెండు టూ మెజర్మెంట్స్ తెలిస్తే చాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.